Rajannasiricilla జిల్లా vemulawada పట్టణంలో TUWJH- 143 ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు కొలిపాక నరసయ్య ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్ ఆవరణలో జాతీయ జెండాను ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు కొలిపాక నరసయ్య ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి పౌరుడి హక్కులను, స్వేచ్ఛను అందించింది రాజ్యాంగమేనని గుర్తు చేశారు. మహనీయుల త్యాగాలను మరవబోమని, వారి అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ నడవాలన్నారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షుడు లాయక్ పాషా, సీనియర్ జర్నలిస్టు తాహిర్ పాషా, జితేందర్ తదితరులు ఉన్నారు.
గంగా ఉచ్చల జలధి తరంగ తవ గాథా జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
बोलो स्वतंत्र भारत की बोलो स्वतंत्र
జై.
Ambedkar, Doctor BR Ambedkar, Doctor BR Ambedkar.
రాజ్యాంగం.
లక్ష్మీనారాయణకు నమస్తే, నమస్తే లక్ష్మీనారాయణ.
ఈనాటి గణతంత్ర దినోత్సవ జెండా ఆవిష్కరణకు ఇచ్చేసిన పాత్రికేయుల మిత్రులకు, అలాగే సీనియర్ పాత్రికేయుల మిత్రులందరికీ ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఎంతోమంది ప్రాణాలు అర్పించి స్వాతంత్రాన్ని సాధించి, అలాగే దాన్ని రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి తీసుకొచ్చిన ఈ రాజ్యాంగాన్ని ఈరోజు పండుగగా జరుపుకున్నందుకు అందరికీ ముందుగా వారు కృషి చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన పాత్రికేయుల మిత్రులందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.